అరవింద్ అయితే మిథున దగ్గరకు వచ్చి అడుగుతుందనమాట, ఎందుకు ఇలా చేస్తున్నావు మిథున, నీకు దేవ అంటే చాలా ఇష్టం కదా, నువ్వే తనకి సాక్ష్యం చెప్పి జైలు పాలు చేస్తున్నావా, ఇప్పుడు అత్తయ్య కూడా ఎంత బాధపడుతుందో నీకు తెలియట్లేదా అంటే, అయినా నువ్వు దేవాన్ని విడిచి ఉండలేవు కదా, ఇంత మిథున దేవాని చేసే పోలీసులకు పట్టించడానికి కారణం వెనుక ఏదో ఉంటుంది అని అనుకుంటున్నానంటే, అప్పుడు ఇంక మిథున అయితే అసలు నిజం చెప్తుంది. అక్క నేను ఆ దేవుడమ్మ చాలా పవర్ఫుల్, కానీ అందులో వాళ్ళ కొడుకును కొట్టాడు అని చెప్పనంటే ఇంకా దేవా కానీ బయట తిరుగుతున్నాడు అంటే తన ప్రాణానికే ప్రమాదము, అందుకని ఇలా చేశాను అక్క అని చెప్పని అనగానే నువ్వు ఎంత పనిచేసావు మిథున అని చెప్పని తనని పట్టుకొని అయితే వేడుస్తుంది. ఇంకా దేవాని అయితే కోర్టుకు తీసుకొస్తారని చెప్పని ఇంకా ఉదయం కల్లా అయితే వెళ్ళి ఇంకా కోర్టు దగ్గరే ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట దేవా కోసం. ఇంకా పోలీసులు అయితే దేవాన్ని తీసుకొచ్చిన తర్వాత నువ్వు చూసిన చాలే పద అంటే ఇంకా మిథున అయితే పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి అయితే వచ్చినప్పటికీ, ఏంది నువ్వే పోలీసులు పట్టించి ఇప్పుడు నువ్వే నా కోసం వచ్చి ఎదురు చూస్తున్నట్టు ఆ కన్నీళ్ళు ఎందుకు అని చెప్పనని దేవా అయితే అంటాడు. ఈ కన్నీళ్ళు వెనక నేను ఏం చేశాను, ఎందుకు ఇలా చేశాను అనేది నువ్వు తెలుసుకున్న రోజు నువ్వే బాధపడతావులే దేవా, నా కన్నీళ్ళు వెనకున్న బాధ ఏంటో అని చెప్పనని మిథున అయితే అంటుంది. అప్పుడు దేవా కూడా అంటాడు, నేను ఒకరిని కొట్టాను అంటే వాళ్ళది తప్పు లేకుండా నేను ఏది చేయను, కానీ నువ్వు ఆ విషయం తెలుసుకోకుండా నేను తప్పు చేశానని చెప్పని నువ్వే కేసు పెట్టి నువ్వే శిక్ష పడేలా చేస్తున్నావు, నా గురించి నీకు నిజం తెలిసేటప్పటికీ నీకు చాలా కాలమే పడుతుందిలే, అప్పుడు నీకు అందనంత దూరంలో నేను ఉంటానని చెప్పని దేవా కూడా అంటాడు. ఇంకా కోర్టులో అయితే ఇంకా తనని సబ్మిట్ చేయాలని చెప్పని ఇంకా పోలీసులు అయితే టైం అవుతుంది పదండి అని చెప్పని తనైతే తీసుకెళ్తారు. ఇంకా జైల్లో బోన్లో నిలబెట్టిన తర్వాత కోర్టులో ఇంకా ఆ కేసునైతే ఇంకా ఆదిత్యనే వాదిస్తాడనమాట. ఎలా అంటే దేవాకి శిక్ష పడేలా చేయాలి అని చెప్పన్నట్టుగా వాదిస్తాడు. ఈ విధంగా ఒక ఎమ్మెల్యే కొడుకని కూడా చూడకుండా రోడ్డు మీద ఇలా కొట్టి చేశాడని చెప్పనని ఇంకా దేవుడమ్మ అలాగే అందరూ అయితే చాలా సంతోషపడతారనమాట. ఎందుకంటే పురుషోత్తం మీద నేను గెలవాలి అంటే ఈ దేవా అనేది అడ్డు లేకుండా ఉండాలి, నేను ఆడిన నాటకం బాగానే వర్కౌట్ అయింది అని చెప్పనని దేవుడమ్మ అనుకుంటుంది. ఈ దేవాని 16 సంవత్సరాలు ఇంకా ఆదిత్య వాదన అంతా విన్న తర్వాత జడ్జి అయితే 16 సంవత్సరాలు జైలు శిక్ష అని చెప్పనని దేవాకి జైలు శిక్ష విధిస్తాడు. ఇంకా శారద అలాగే సత్యమూర్తి ఇంకా అందరూ అయితే ఇంకా టెన్షన్ అనమాట. ఇంకా 16 సంవత్సరాలు నా కొడుకుని నేను చూడకుండా ఉంటానా అని. సత్యమూర్తి కూడా అయితే ఏ కొడుకు గురించి ఇలాంటి వార్త తండ్రిగా తెలియకూడదమ్మా, కానీ నువ్వు అలాగా చేశావు నా కొడుకు విషయంలో, నిన్ను ఎంతగానో మేము నమ్మాము, మా కొడుకు జీవితాన్ని నువ్వు నిలబెడతావు, తనను బాగుపరుస్తావు, మంచి వాడిగా చేస్తావు అని చెప్పనని, కానీ నువ్వే ఇప్పుడు నా కొడుకు తప్పు చేసిన వాళ్ళలాగా జైల్లో నిలబెట్టి తనకి శిక్ష పడాలి చేశావని చెప్పని తనైతే బాధపడతాడు. ఇంకా పురుషోత్తం అయితే ఈ దేవుడమ్మ దేవాగాడిని భలే ఇరికిచ్చింది, ఇప్పుడు నాకు దేవా సపోర్ట్ లేకపోతే నేను ఎమ్మెల్యేగా ఎలా గెలుస్తానని తను అనమాట. ఇంక ఏదో ఒకటి చేసాను ముందు దేవాన్ని బయట తీసుకురావాలని చెప్పి తన ప్రయత్నాలు తను మొదలు పెడతాడు. ఇంకా దేవుడమ్మ అయితే మాత్రం పురుషోత్తం మీద నేను గెలవడానికి నాకు మంచి అవకాశం వచ్చింది, ఇంకా నన్ను ఎమ్మెల్యేగా ఇంకా చేసేది నన్ను ఎవరు లేరు అని చెప్పని తను అనుకుంటుంది. ఇంకా మిథున అయితే తన మనసుకు తనే చెప్పుకుంటుందనమాట. ఎందుకంటే నేను నీ సేఫ్టీ గురించి ఆలోచించే నువ్వు నాతో లేకపోయినా నువ్వు జైల్లో అయినా బ్రతుకుంటావని చెప్పని ఈ ఆలోచన చేశాను దేవా, కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పి తన మనసుతో తనే మాట్లాడుకుంటుందనమాట. కానీ దేవా అయితే మాత్రం మిథునని నువ్వు ఏ నిర్ణయం తీసుకొని ఈ ఆలోచన చేసావో నాకు తెలియదు, కానీ నీ నుంచి మీ నాన్నకిచ్చిన మాట ప్రకారం నేను విడిపోవాలనే కదా, కానీ అది కూడా ఇలాగైనా నెరవేరుతుందేమో అని చెప్పనని దేవా అనుకుంటాడు. ఇంకా శారదమ్మ అయితే మాత్రం తన కొడుక్కి శిక్ష పడేలా చేసింది మిథున అనే అని చెప్పి అన్నది మాత్రం తన మనసులో బలంగా ఉండిపోతుంది. చూసారా అండి, తను ఎంత నమ్మకంగా ఉండి మనకు నమ్మక వెన్నుపోటు ఎలా పొడిచిందో అని చెప్పనని ఇంకా సూర్యమ్మ అంత మాటలన్నీ గుర్తు తెచ్చుకొని వాళ్ళ నాన్నతో కలిసి ఇదంతా చేసింది. ఇప్పుడు ఆ కేసు వాదించేది కూడా తన ఫ్రెండే కదా, అయినా చూసారు కదండి దేవాని ఎలా ఇరికి చేశారు వాళ్ళు అని చెప్పని బాధప.